ఈ కేసు పూర్వపరాలు చూస్తే నిన్న నమ్మదగిన సమాచారం మేరకు మా ఎన్ఫోర్స్మెంట్ టీం సిబ్బంది పాడే షరీఫ్ ప్రాంతంలో గస్తీ తిరుగుతుండగా అనుమానాస్పదంగా ఒక డీసీఎం వ్యాను ప్లస్ రెండు ఆటోలు అక్కడ కనబడడం జరిగింది. దగ్గరికి వెళ్ళి చూడగా అట్టి డీసీఎం వ్యాన్లో నల్ల బెల్లము ప్లస్ పట్టిక కలిగి ఉండడం జరిగింది. ఆ డీసీఎం వ్యాన్ నుంచి ఆటోలోకి నల్ల బెల్లంని కూడా లోడ్ చేస్తడం అప్పుడు జరుగుతుంది. అప్పుడు అక్కడకు మా సిబ్బంది వెళ్ళగా ఆ ఆటోలలో ఉన్న పదార్థాలని చూడగా అది నల్ల బెల్లం అని తేలింది. ఒక ఆటోలో వచ్చేసి నలభై బ్యాగులు ఉన్నాయి, ఇంకో ఆటోలో వచ్చేసి ముప్పై ఎనిమిది బ్యాగులు, ప్లస్ రెండు ఆటోలలో పది పది కిలోలు పట్టిక కూడా అందులో లోడ్ చేయడం జరిగింది. మరియు డిసిఎంలో ఇంకా నూట యాభై నాలుగు బ్యాగులు అండ్ ఇరవై కేజీల పట్టిక ఉన్నది. ఈ ఏదైతే ఉన్నదో ఈ నల్ల బెల్లం ఇది మహారాష్ట్రలోని బసవ కళ్యాణ్ ప్రాంతం నుంచి అక్కడ హనుమాన్ ఫ్యాక్టరీ అని చెప్పేసి ఉన్నది. అక్కడ నుంచి కొనుగోలు చేసుకుని వీళ్ళు హైదరాబాద్ తీసుకొచ్చి ఇక్కడ డంప్ చేసుకొని మళ్ళీ ఇక్కడ నుంచి వివిధ ప్రాంతాలకు, మహబూబ్నగర్ జిల్లాకు, నల్గొండ జిల్లాకు, నాగర్ కర్నూలు జిల్లాకు అట్లా పంపడం జరుగుతుంది. ఈ గతంలో కూడా ఈ మూట ఒకసారి దొరకడం జరిగింది కల్వకుర్తి స్టేషన్ లిమిట్స్లో. ఈ డీసీఎం మీద ఆల్రెడీ కేసు ఉన్నది. తర్వాత దాన్ని మధ్యంతర ఒత్తిడితోటి ఆ బండిని వీళ్ళు తీసుకొని మళ్ళీ ఇదే వ్యాపారం చేయడం జరుగుతున్నది. ఈ మొత్తం బెల్లం వచ్చేసి ఐదు వేల ఐదు వందల ఇరవై కిలోలు డీసీఎంలను ప్లస్ ఈ పన్నెండు వందలు ఒక ఆటోలో, పదకొండు వందల నలభై ఒక ఆటోలో మొత్తం కలిపి ఏడు వేల ఎనిమిది వందల అరవై కిలోల నల్ల బెల్లం స్వాధీనం చేయడం జరిగింది. పాటుగా నాలుగు సెల్ ఫోన్లు స్వాధీనం చేయడం జరిగింది. ముద్దాయిల వివరాలు: శివకాంత్ బిడ్వాయి, వయసు నలభై సంవత్సరాలు. తర్వాత డీసీఎం డ్రైవరు మొహమ్మద్ బాబా, వయసు నలభై రెండు సంవత్సరాలు. తర్వాత ఆటో ఆటో డ్రైవర్ కేతావత్ అరుణ్ నాయక్ మరియు సభావత్ హీరా సింగ్, వీళ్ళు నలుగురు అరెస్ట్ చేయడం జరిగింది. ఇద్దరు పారిపోయారు. వాళ్ళని కూడా త్వరలోనే మేము వాళ్ళని అరెస్ట్ చేసేసి కోర్టుకు హాజరుపరుస్తాము. వాళ్ళ పేర్లు రామావత్ నరేష్ మరియు కేతావత్ సీను అనే ఇద్దరు వ్యక్తులు అబ్స్కాండింగ్ ఉన్నారు. సో ఈ మొత్తం ఈ కేసు పూర్వపరాలు చూస్తే, వాటి స్వాధీన విలువలు చూస్తే, అందులో భాగంగా నిన్న జరిగిన వ్యవహారాల్లో ఏడు వేల రూపాయల రూపాయలు కూడా సీజ్ చేయడం జరిగింది. ఇది కోర్టుకు మేము హాజరుపరుస్తాము.
ప్రొడ్యూస్ చేసిన కోర్టు సమక్షంలో. ప్లస్ ఈ మెటీరియల్ వచ్చేసి ఐదు లక్షల ఇరవై నాలుగు వేలు ఉంది నల్లబెల్లం దాని విలువ. తర్వాత డీసీఎం వ్యాను ఐదు లక్షల వాల్యూ గలది. మరియు.